తన భర్త తనని కోపంగా మాట్లాడేవాడు, తను చేస్తున్న మంచి చెడులను గురించి చెప్పేవాడు, తను చెడు చేస్తే కోపం తెచ్చుకుని అరిచి కరెక్ట్ చేసేవాడు దొరికిన భార్య ఎంతో అదృష్టవంతురాలు. ఎందుకంటే ఒక మనిషి తను ఎంతో ప్రేమించిన మనిషిని మాత్రమే కోపగిస్తాడు. అవసరం లేదు అనుకున్న మనిషిని కోపగించుకోరు. అంటే ఆ భార్య అంటే ఆ భర్తకి చాలా ప్రేమ అని అర్థం. మీరు అర్థం చేసుకోండి, మిమ్మల్ని మీ భర్త కనుక కోపంగా మిమ్మల్ని కరెక్ట్ చేస్తే నేను చాలా అదృష్టవంతురాలిని, నన్ను ఇష్టపడే భర్త నాకు దొరికాడు, నా మంచి చెడులను కరెక్ట్ చేసే భర్త దొరికాడు అని సంతోషించండి. ఆయన చెప్పే మాటలని మీరు తల వంచి అంగీకరించండి. ఎదురు తిరిగి జవాబివ్వడం కాదు గొప్పతనం. ఎదుటి వాళ్ళు చెప్పిన దాంట్లో మంచి చెడును గ్రహించి, ముఖ్యంగా మీ భర్త, ఆయన తన జీవితం మొత్తం మీకోసమే పనిచేస్తాడు, మీరిద్దరి కోసమే జీవిస్తాడు. కాబట్టి తను చే చెప్పిన మాటలని మీరు తల వంచి అంగీకరించండి. ఇది ఒక మంచి స్త్రీ యొక్క లక్షణం.